గ్రూప్ మీటింగ్స్ పై సూటిగా సుతిమెత్తగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్. ఫిర్యాదు చేయాలనుకుంటే హైకమాండ్ కి చేసుకోండి, కానీ మాటా ముచ్చటకి గాంధీ భవన్ కే పరిమితం కావాలన్నారు. ముఖ్యమంత్రి రెడ్ లైన్ స్టేట్మెంట్ పార్టీలో హాట్ టాపిక్ గా మారింది ఇప్పుడు.
డిన్నర్ పే చర్చ తెలంగాణ కాంగ్రెస్ ను ఉలిక్కి పడేలా చేసింది. ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన ఓ యువ ఎమ్మెల్యే కొంతమంది ఎమ్మెల్యేలకు డిన్నర్ ఇవ్వడం, వాళ్లంతా పలు వివాదాస్పద అంశాలపై చర్చించడంతో పార్టీలో ఏదో జరుగుతుందనే చర్చ జోరందుకుంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. ఈ భేటీలో పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు ఎమ్మెల్యేలకు కాస్త ఘాటుగానే సీఎం హెచ్చరికలు జారీ చేశారు. అంతర్గత సమస్యలుంటే పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లాలే తప్ప మండే మీటింగ్లేంటంటూ నిలదీశారట. పార్టీ లైన్ ఎవరూ దాటొద్దని, ఇందులో ఎవరికీ ఎలాంటి మినహాయింపులు ఉండబోవని క్లారిటీ ఇచ్చేశారట రేవంత్ రెడ్డి. డిన్నర్ భేటీపై సీఎం సీరియస్ కావడంతో ఎమ్మెల్యేలు దారికొచ్చారు. ఇకపై గ్రూప్ మీటింగ్లు ఉండబోవని ఎన్ఎం శ్రీనివాస్ చెప్పారు.
ఏ ఇష్యూ ఉన్నా కూడా మీరు ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడుకోండి. లేదు ఇన్ఛార్జ్ మంత్రులతోటి జిల్లా మంత్రులతో కాకుంటే ఉప ముఖ్యమంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో, పిసిసి ప్రెసిడెంట్ గారితో మాట్లాడండి. అక్కడ కూడా మీకు ఏదైనా మీరు అనుకున్నది మీ ఫలితం రాలేదనో లేకుంటే సాటిస్ఫై కాలేదో మీరు దీపాదాస్ మున్షి గారితో మాట్లాడండి. అక్కడ కూడా మీకు ఇబ్బంది అయితే కేసీ వేణుగోపాల్ గారితో మాట్లాడండి. అక్కడ కూడా మీకు ఇబ్బంది అయితే మల్లికార్జున్ ఖర్గే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. ఇది మన పార్టీ లైన్ ఉంటుంది. మీ ఆప్షన్స్ అన్నింటినీ కూడా ఎగ్జాస్ట్ చేసుకుంటూ అక్కడ చెప్పుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా ఒక లైన్ ఆఫ్ అథారిటీ ఇవ్వడం జరిగింది.
ఎమ్మెల్యేల రహస్య భేటీలో ఎలాంటి తప్పు లేదన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. వాళ్లకున్న అనుమానాలన్నీ నివృత్తి చేశామని, మరోసారి గ్రూప్ మీటింగ్లు ఉండబోవన్నారు.
ఎమ్మెల్యేలు భోజనం పెట్టుకోవడంలో తప్పేం లేదు. ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి అనుమానాలు, ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి అనుమానాలను కూడా చాలా వరకు నివృత్తి చేయగలిగినాం.
రహస్య భేటీపై రకరకాల ఊహాగానాలు ఊపందుకున్న వేళ సీఎం రేవంత్ రెడ్డి వాటికి చాకచక్యంగా చెక్ పెట్టారు అంటున్నాయి కాంగ్రెస్ శ్రేణులు.